హాయ్ అమ్మ, రండి. చలికాలం వచ్చేసింది, పచ్చికందులు దొరుకుతూ ఉంటాయి మనకి, ఆరోగ్యం కూడా. నేను చెప్పినట్టుగా పచ్చికందులతో ఒకసారి ఇలా కూర చేసి చూడండి, టేస్టీగా ఉంటుంది, చపాతీల్లోకి సూపర్గా ఉంటుంది. కూర కోసం ధనియాలు, జీలకర్ర, 2 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసి వేయించి పౌడర్ చేసి తీసుకొద్దాం. ఒక ఉల్లిపాయ, 3 వెల్లుల్లి గబ్బాలు కూడా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొని వద్దాం. కందులు, 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మెంతి పసుపు, కొంచెం కారం ఎక్కువ పడుతుందమ్మా, పెద్ద స్పూన్ కారం, ఉప్పు, నూనె, నూరు పెట్టుకున్న ఉల్లి వెల్లుల్లి పేస్టు వేసి కలిపి ఒక గ్లాసు సరిపడా నీళ్లు పోసి మూత పెట్టి ఉడకనిద్దాం. కస్టమర్స్ కోసం ఫ్రెష్గా 1 కేజీ చికెన్ పచ్చడి పచ్చి కందులతో వీడియో కోసం కూర. అలాగే కస్టమర్ ఆర్డర్ పెట్టుకున్నారమ్మా, నాటు ఉసిరికాయలతో పచ్చడి. కందుల కూర తిరగమాత కోసం సరిపడా నూనె వేయండి. జీలకర్ర, కూర వడియం. ఈ కూర వడియం మన దగ్గర సమ్మర్లో అవైలబుల్గా ఉంటుందమ్మా. సిమ్ మీద పెట్టుకోండి. తరిగి పెట్టుకున్న 2 టమాటాలు, కొంచెం ఇంగువ కూడా వేసి వేయించుదాం. టమాటాలు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు కరివేపాకు, పౌడర్ కట్టుకున్న మసాలా వేసి ఒకసారి ఇలా తిప్పి హై మీద పెట్టుకొని ఉడుకుతున్న కందుల కూరని వేసేయండి తిరగమాతలోకి. ఒకసారి ఇలా కందుల కూరని తిప్పి ఉప్పు కారాలు చూసుకొని సర్వ్ చేసుకుంటామే.